మిర్చి పంటను ఎక్కువగా నష్టపరిచే మూడు ప్రధానమైన వైరస్ల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటిగా చిల్లీ లీఫ్ కర్ల్ వైరస్. ఈ వైరస్ సోకినప్పుడు ఆకులంచులు పసుపు రంగులోకి మారి పైకి ముడుచుకుపోతాయి. కొన్నిసార్లు అసవ్యమైన ముడతలు కూడా ఆకులలో కనిపిస్తాయి. దీనివల్ల కాండం ఎదుగుదల, మొక్క ఎదుగుదల ఆగిపోతుంది. ఈ వైరస్ వైట్ ఫ్లై అంటే తెల్ల దోమ ద్వారా ఇతర మొక్కలకు వ్యాపిస్తుంది. నెక్స్ట్ ఇది చిల్లీ మొసైక్ వైరస్. ఈ వైరస్ సోకినప్పుడు ఆకులపైన light and dark green mosaic pattern అనేది కనిపిస్తుంది. దీనివల్ల మొక్కలు వంకరగా, మిరపకాయలు కురుసగా, ఎక్కువ గింజలతో కాస్తాయి. దీనివల్ల కాయ నాణ్యత అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఈ వైరస్ ముఖ్యంగా పేనుబంక, విత్తనాలు మరియు మెకానికల్ కాంటాక్ట్ ద్వారా ఇతర మొక్కలకు వ్యాపిస్తుంది. చివరిగా చిల్లీ నెక్రోటిక్ వైరస్. ఈ వైరస్ కారణంగా ఆకులపైన గుండ్రని పసుపు రంగు లేదంటే గోధుమ రంగు మచ్చలు ఏర్పడతాయి. వీటిని క్లోరోటిక్ రింగ్స్, నెక్రోటిక్ రింగ్స్ అని అంటాం. ఆకులు, పువ్వులు మరియు కాయల మీద కూడా నెక్రోటిక్ మచ్చలు అనేవి మనం గమనిస్తాం. ఈ వైరస్ మిర్చి రైతును భారీగా నష్టపరుస్తుంది. ఇది ముఖ్యంగా తామర పురుగులు మరియు మెకానికల్ కాంటాక్ట్ ద్వారా వ్యాపిస్తుంది. ఈ వైరస్ల కారణంగా పంట దిగుబడి అరవై నుంచి ఎనభై శాతం వరకు తగ్గిపోతుంది. మరి ఇలాంటి ప్రమాదకరమైన వైరస్లను, వాటి వెక్టార్స్ను సేంద్రియ ఉత్పత్తులతో ఎలా అరికట్టాలో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.